యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. నశించుచున్న వారికి సిలువ వార్త వెర్రితనం దేవుని వాక్యం ఉంటుంది. ఎవరైతే నాశన మార్గంలో ఉంటారో, మరి పాప జీవితంలో ఉంటారో వాళ్ళకి మరి దేవుని యొక్క మాటలు చెప్పినప్పుడు, సువార్త చెప్పినప్పుడు వాళ్ళకి వెకిలిగా ఉంటుంది. నేను స్వయంగా ఒక వ్యక్తిని చూసినాను. మరి ఆ వ్యక్తి ఒక చోట వేరే వ్యక్తి ప్రసంగం చేస్తుంటే ఈ వ్యక్తి అతని వెనకాల వ్యంగ్యంగా రిపీట్ చేస్తూ మరి చాలా ఆనందం పొందుతున్నాడు. చూడండి, ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వెర్రితనము అంటే ఏమి అర్థం కాదు. ఇప్పుడు వెర్రి వాళ్ళు ఉంటారు చాలామంది. ఆ వెర్రి వాళ్ళకి మీరు జ్ఞానం నేర్పగలరా? ఏదైనా టెక్నాలజీ గురించి నేర్పితే నేర్చుకోగలరా? నేర్చుకోలేరు. ఏంటంటే వాళ్ళు వెర్రితనం ఉంది, వెర్రి వాళ్ళు అంటారు. వెర్రితనం అంటే ఇంకొక మాట కూడా, ఇంకో అర్థం కూడా వస్తుంది, క్రేజీ అని. ఇక్కడ క్రేజీ కాదు, వెర్రి వాళ్ళు అంటే కొద్దిగా వాళ్ళకి మానసిక అనుభవంతో ఉన్నవాళ్ళు అనమాట. ఆ విధంగా వాళ్ళకి వెర్రితనంగా అనిపిస్తుంది. ఏదో పిచ్చి, ఒక పిచ్చిగా ఏదో అలా తీసి అవతల పడేస్తారు. అయితే మరి తీర్పు రోజున ప్రతి ఒక్కరిని దేవుడు అడుగుతాడు, నువ్వు పలానా యూట్యూబ్లో వినలేదా? నువ్వు పలానా రోడ్డు మీద పోస్టర్ చూడలేదా? మైక్ పెట్టినప్పుడు చర్చిల దగ్గర అవి నీ ఇంటి దగ్గర వినపడలేదా? దేవుడు ఆ రోజు తీర్పు తీరుస్తాడు అందరికీ. కాబట్టి తీర్పులోకి నేను రాకుండా, ఎవరు రాకుండా ఉండాలని ఈ సువార్త మాటలు చెప్పడం జరుగుతుంది. నేను చెప్పేది ఒకటే, ఇది నశించిన వారికి వెరితనం. ఎవరైతే నాశన మార్గంలో ఉంటారో వాళ్ళకి వెరితనంగా ఉంటుంది, లెక్కలేనితనంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే మరి దేవుని మాటలు వినడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు దేవుని ఏర్పాట్లో ఉంటారేమో, దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడేమో, మరి దేవునికి లోబడి మరి ఆయన వైపు తిరిగితే కనుక దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, నూతనపరిచి ఆయన వరాలతో నింపి మీ దేవుని కొరకు మిమ్మల్ని వాడుకునే గొప్ప దేవుడు. కాబట్టి ఈ వింటున్న వాళ్ళు ఎంతమంది దేవుని ఏర్పాట్లో నాకైతే తెలియదు. ఎంతమంది దేవుడు మరి ఎంచుకుని ఉన్నాడో, మరి ఉద్దేశించినాడో నాకైతే తెలీదు. కాబట్టి ప్రతి ఒక్కరు యేసుక్రీస్తు నమ్మాలి, మరి ఆయన రక్తం పాపాలు కడుక్కోవాలి. లేకపోతే పరలోక పట్టణంలోకి వెళ్ళరు. అంత పరలోక పట్టణం గొప్ప భాగ్యమైన పట్టణంలోకి వెళ్ళడానికి వెనకాడదు దయచేసి. ఒకసారి నరకంలోకి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రావటం ఉండదు. నరకం యుగ యుగములు ఉంటుంది, పరలోకం కూడా యుగ యుగములు ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకంలో మనుషులు కాలుతూ ఉంటారు కానీ చనిపోరు. అటువంటి చోటుకి వెళ్ళటానికి ఇష్టపడతారా? మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకుని మీకు ఏది ఇష్టమో ఆ మార్గాన్ని ఎంచుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.